మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే మనం చూసినట్టయితే కనుక ఈ వారం డిసెంబర్ మాసంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. నవంబర్ 30వ తారీఖు నుంచి డిసెంబర్ 6వ తారీఖు వరకు కూడా, అంటే డిసెంబర్ మాసం మొదటి వారం వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ ఈ డిసెంబర్ మాసంలో మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే మనకి శని యొక్క వక్రత్యాగం, దాదాపుగా 4 నెలలుగా శని ఇక్కడ వక్ర సంచారంలో ఉండటం, ఆయన యొక్క వక్రత్యాగం కంప్లీట్ అవటం ఒకటి. ఇంకొకటి బుధుడు కూడా మొన్నటి వరకు వక్రంలో ఉండటం, ఈ వారం నుంచి ఆయన కూడా ఫార్వర్డ్ మోషన్లో ఉండటం. బుధ శనుల యొక్క వక్రం అయితే ముగిసింది. సో గురువు గారు మళ్ళీ రిట్రాగ్రేషన్లో ఉన్నారు జనరల్గా. ఆయన కూడా ఇక్కడ వారాంతానికి మళ్ళీ మిథున రాశిలోకి వస్తారు. తిరిగి అతిచారంతో కర్కాటకంలోకి వచ్చారు కదా, తిరిగి మళ్ళీ ఆయన 5వ తారీఖు డిసెంబర్ 5వ తారీఖుకి మళ్ళీ మిథున రాశికి చేరుకుంటారు. సో ఈ విధంగా ట్రాన్సిటల్ చేంజెస్ మనకు ఉన్నాయి. ఇక కర్కాటకంలో ఉచ్చ స్థితిలో గురు భగవానుడు, అలాగే తులారాశిలో మిత్రక్షేత్రంలో బుధుడు, వృశ్చికంలో మిత్రక్షేత్రంలో రవి, స్వక్షేత్రంలో కుజుడు, అక్కడ న్యూట్రల్ హౌస్లో సమక్షేత్రంలో శుక్రుడు ఉన్నారు. కుంభరాశిలో ఇక్కడ రాహు యొక్క సంచారం జరుగుతుంది. మీన రాశిలో శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా గ్రహస్థితులు, అలాగే చంద్రుని యొక్క గమనం మనం చూస్తే మీన, మేష, వృషభ, మిథున ఈ రాశుల మీదుగా చంద్రుని యొక్క గమనం కూడా ఉంది. చంద్రుని యొక్క గమనం ఆధారంగా, ఈ గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ వారం అనేది మనం ఇప్పుడు చూద్దాం. కన్యారాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. కన్యారాశి వారికి ద్వితీయంలో బుధుడు, తృతీయంలో రవి, తృతీయంలో కుజుడు, తృతీయంలో శుక్రుడు, షష్టమంలో రాహువు, లాభంలో గురుడు. 6 గ్రహాల యొక్క అనుకూలత కన్యారాశి వారికి కనిపిస్తుంది. 7, 8, 9, 10 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది, సోమ, శని 3 రోజులు కూడా చంద్రబలం కూడా అనుకూలంగా ఉంది. వారం ప్రారంభం, వారాంతం. ఈ రాశికి మెయిన్గా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ 6 గ్రహాల యొక్క అనుకూలత కూడా ఉండటం చక్కగా మంచిగా ఏదైతే మీరు కాన్సన్ట్రేటివ్గా ముందుకెళ్తారో, ఏ పని అయితే దాని మీద ఫోకస్డ్గా ముందుకెళ్తారో దాన్ని మీరు మనసును లగ్నం చేసుకుని కనుక ముందుకెళ్తే ఆ పని మీద ఫోకస్, కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టినట్టయితే తప్పకుండా మీకు ఆ పని కూడా 100% అయ్యే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి.
సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం అనేది మొదలవుతుంది. ఈ రాశి వాళ్ళకి యాక్చువల్గా ఈ శని యొక్క రెట్రాగ్రేషన్ ఈ వారంతో మనం కంప్లీట్ అవటం గమనించవచ్చు. శని యొక్క వక్రం కంప్లీట్ అవటం ఈ రాశి వాళ్ళకి మెయిన్గా మనం చూస్తే కనుక మెయిన్గా ఏదైతే బిజినెస్ రిలేటెడ్గా కానీ కొన్ని రిలేషన్షిప్స్, వెరీ క్లోజ్ రిలేషన్స్ అంటే మీ ఫ్రెండ్స్ కావచ్చు, దగ్గర వాళ్ళు కావచ్చు, కొంతమందితో సమ్ ఇష్యూస్ వల్ల వాళ్ళకి మీరు దూరంగా అవటం, దూరంగా మెయింటైన్ చేయాల్సి రావటం, ఇలాంటివి కొన్ని వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో తీసుకునే డెసిషన్స్ అవి కూడా కొంచెం మందకొడిగా ఉండడం, బాగా కాంట్రాక్ట్ ఆఫీస్లో కూడా మనం చేస్తున్న జాబ్కి సంబంధించి కొంచెం ఏంటో ఇక్కడ మనకి ఫ్లో కూడా తగ్గుతుంది అనిపించడం, ఇలాంటి సిచ్యువేషన్స్. బట్ అలాంటివి కొంచెం ఇక్కడ తగ్గే ఆస్కారాలు ఈ వారం నుంచి మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక అష్టమ స్థానం మంగళ బుధవారాల్లో అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఇక్కడ మనకి అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంటాం. ఆ రాశికి అష్టమాధిపతి అయిన రవి కూడా కుజుడు మెయిన్గా ఓన్ హౌస్లో ఉన్నారు. సో కుజుడి యొక్క తృతీయ స్థాన సంచారం కావచ్చు, అలాగే అక్కడే ఉన్న రవి యొక్క సంచారం కావచ్చు, థర్డ్ హౌస్లో ఈ పాపస్థానంగా చెప్పుకునే ఉపచయ స్థానమైన ఈ హౌస్లో రవి కుజుడు లాంటి very powerful malefics fiery planets యోగిస్తాయి కాబట్టి చాలా ఎఫర్ట్స్ మీరు పెట్టే పనిలో ఏ విషయం గురించి అయితే కష్టపడతారో ఆ విషయాన్ని అంతు తేలుద్దాం, మనకు వచ్చినా రాకపోయినా కంపల్సరీగా దాన్ని ఎలా అయినా సరే కంప్లీట్ చేసి తీరతా, ఒకవేళ అది నాకు తెలియకపోతే నేర్చుకునైనా కంప్లీట్ చేస్తానే ఒక రకమైన విల్ పవర్తో మీరు ముందుకు కదలటం వల్ల చాలా విషయాల్లో విజయాన్ని పొందగలుగుతారు. అలాగే కొన్ని కొన్నిసార్లు షార్ట్ జర్నీస్లో కానీ కొంచెం ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా మంగళ బుధవారాలు కొంచెం కేర్ తీసుకోవాలి. అలాగే గురు శుక్రవారాల్లో మనం చూస్తే కనుక భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం, నైన్త్ హౌస్లో చంద్రుని యొక్క సంచారం ఉంటాం. ఆ రాశ్యాధిపతి శుక్రుడు కూడా ఈ రాశికి తృతీయ స్థానంలో ఉన్నారు. సో ఇక్కడ చూసినట్టయితే కొన్ని షార్ట్ జర్నీస్ కావచ్చు, కొన్ని లాంగ్ జర్నీస్ కావచ్చు, ఎక్కువగా ఈ వారం మనకు కనిపిస్తూ ఉన్నమాట వాస్తవం. అలాగే ఈ రాశి వాళ్ళకి ధనపరంగా కూడా మీరు చూపించే పెట్టే ఎఫర్ట్స్ని బట్టే వెల్త్ అనేది ఆధారపడి ఉంటుంది. బట్ ఈ టైంలో డెఫినెట్గా మీ హెల్త్ అండ్ వెల్త్ రెండు కూడా ఇంప్రూవ్ అవటం అనేది గమనించవచ్చు. After a long time 3 months తర్వాత రవి యోగిస్తున్నారు, కుజుడు కూడా యోగిస్తున్నారు కాబట్టి చాలా వరకు కూడా ఆరోగ్యపరంగా కొంచెం స్ట్రాంగ్గా మీరు ఉండటానికి ఇక్కడ ఈ ట్రాన్సిట్ మీకు ఉపయోగపడతా ఉంది. వారాంతానికి మనం చూస్తే కనుక దశమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, దశమంలో చంద్రుడు యోగిస్తారు. అలాగే ఆ రాశ్యాధిపతి బుధుడు కూడా వచ్చి వీళ్ళకి ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ద్వితీయంలో బుధుడు చక్కగా రెట్రాగ్రేషన్లో ఉన్నాడు మొన్నటి వరకు. ఈ వారం నుంచి ఆయన కూడా ఫార్వర్డ్ మోషన్లోకి రావటం, ముందు వృశ్చిక రాశిలోకి వెళ్ళిన గురుడు మళ్ళీ తిరిగి ధనస్థానంలోకి వచ్చాడు కాబట్టి ధనపరమైన విషయాల్లో గతంలో చేసిన డీలింగ్స్ పోయిన నెలలో కానీ 2-3 వారాల్లో కానీ చేసుకున్న డీలింగ్స్ ఏమైనా ఉంటే ఫైనాన్షియల్గా వాటి నెగోషియేషన్ విషయంలో ధనపరంగా ఆర్థిక పరంగా కొంచెం మంచి పాజిటివ్ రిజల్ట్స్ కలిసి వచ్చే ఆస్కారాలు ఈ రాశి వాళ్ళకి ఈ ట్రాన్సిట్లో మెయిన్గా మనకు కనిపిస్తున్నాయి.
సో ఒక్క సప్తమ స్థానంలో ఉన్న శనితో తప్పించి షష్టమంలో ఉన్న రాహు చక్కగా వీళ్ళకి మంచిగా అనుకూలిస్తున్నారు మెటీరియలిస్టిక్ గెయిన్స్ ఇవ్వటంలో. అలాగే గురు భగవానుడి యొక్క స్థితి కూడా లాభస్థానంలో ఉంది రాశి వాళ్ళకి. ప్రాపర్టీస్ రీత్యా కావచ్చు, మ్యారేజ్ మ్యాచెస్ రీత్యా కావచ్చు, బిజినెస్ పరమైన విషయాల రీత్యా కావచ్చు, మంచి పాజిటివ్ రిజల్ట్స్ తీసుకురావడానికి గురుడు ఇక్కడ వీళ్ళకి చాలా బాగా యోగిస్తున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి గురుడి యొక్క ట్రాన్సిట్ కూడా చాలా అనుకూలంగా ఉంది. సో ఏదైనా సరే ఒక్క శని యొక్క సంచారం కూడా, ఇంకా శని కూడా కొంచెం ట్రాన్సిట్లో రెట్రాగ్రేషన్ వక్రత్యాగం అయ్యి ఉన్నారు కాబట్టి చాలా వరకు కూడా కొంచెం బెటర్మెంట్ రిజల్ట్సే ఈ వారం మనకు కనిపిస్తున్నాయి. పెద్దగా ఈ రాశి వాళ్ళకి చేసుకోవాల్సినవి ఏం లేవు ఈ వారం. సో చేసుకుంటే కనుక ఆ నీలాంజన సమాభాసం మంత్రం చదువుకుని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే డైలీ చాలా మంచి ఫలితం అనేది ఇంకా కన్యారాశి వాళ్ళకు ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.